సామాన్యుడి గళం నిత్యం ప్రజల పక్షం. చూస్తూనే ఉండండి Nigha TV.
Nigha TV న్యూస్కు
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం అస్తవ్యస్తంగా మారిన నరసింహస్వామి ఆలయ పరిసరాలు. శ్రావణ మాసటి సందడి మొదలవుతున్న వేళ ఆలయ పరిసరాల అపరిశుభ్రత పట్టింపు లేని దేవాదాయ శాఖ, పట్టించుకోని ప్రభుత్వ పాలన యంత్రాంగం. వివరాలకు వెళితే సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం కేంద్రంలో 100 ఏండ్ల చరిత్ర గల శాతవాహనులు కట్టిన ఏకశిల గుట్టపై లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉండగా ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. భక్తులు సైతం ఈ నరసింహస్వామిని దర్శించుకోవడానికి చాలామంది వస్తుంటారు. ఆలయ ప్రభుత్వ పాలన యంత్రాంగం పట్టించుకోవడానికి కరువైంది. కావున ఆ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.